స్వతంత్ర దినోత్సవం రోజున ఎగరవేసే జెండాకి అలాగే మన రిపబ్లిక్ డేకి ఎగరవేసే జెండాకి తేడా ఏంటంటే, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరికీ కూడా 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. మనం స్వతంత్ర దినోత్సవం రోజున ఎగరేసే జాతీయ జెండాకి, గణతంత్ర దినోత్సవం రోజున ఎగరేసే జాతీయ జెండాకి తేడాను తెలుసుకునే ముందు అసలు జాతీయ జెండాని ఎవరు రూపొందించారు, ఏంటి అనేది కొంచెం మనం తెలుసుకుందామండి. మన జాతీయ జెండాని రూపొందించింది ఎవరంటే పింగళి వెంకయ్య గారండి. ఈయన 1878 ఆగస్టు 2న కృష్ణా జిల్లాలో జన్మించడం అయితే జరిగిందండి. 1906 కలకత్తా జాతీయ కాంగ్రెస్ సమావేశంలో బ్రిటిష్ జెండా ఎగరవేయడం నచ్చని వెంకయ్య గారు స్వయంగా మనకు ఒక జాతీయ జెండా ఉండాలి, దాన్ని ఎలాగైనా రూపొందించాలని ఆయన అయితే అనుకోవడం అయితే జరిగిందండి. 1921 విజయవాడలో జరిగిన అఖిల భారత కాంగ్రెస్ సమావేశంలో మన గాంధీ గారు వెంటనే ఒక జాతీయ జెండాను రూపొందించమనగానే మన వెంకయ్య గారు వెంటనే 3 గంటల్లో మన ఈ జాతీయ జెండాను రూపొందించడం అయితే జరిగిందండి. జాతీయ జెండా పొడవు వెడల్పు నిష్పత్తి వచ్చేసి 3:2గా అయితే ఉంటుందండి. పొడవు వచ్చేసి 90 సెంటీమీటర్లు, వెడల్పు వచ్చేసి 60 సెంటీమీటర్లుగా అయితే ఉంటుందండి. జాతీయ జెండా మధ్యలో మొదట్లో అయితే రాట్నం ఉండేదండి. తర్వాత దాని స్థానంలో అశోక ధర్మచక్రాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే మన అశోక ధర్మచక్రంలో మొత్తం 24 పట్టీలు అయితే ఉంటాయండి. అదే సర్కిల్లో ఉంటాయి కదండి, సర్కిల్లో గీతల టైప్ ఉంటాయి కదా, ఆ పట్టీలు మొత్తం 24 అండి. అశోక ధర్మచక్రం వచ్చేసి నీలం రంగులో అయితే ఉంటుందండి. దీన్ని 1947 జూలై 22 అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. అంటే రాట్నం ప్లేస్లో ఈ అశోక ధర్మచక్రాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతటి గొప్ప జాతీయ జెండాను రూపొందించిన పింగళి వెంకయ్య గారు మన ఆంధ్రుడు అవడం మన అందరికీ గర్వకారణమండి. మనం ఇప్పుడు జెండా ఎవరు రూపొందించారు, అసలు జెండా పొడవు వెడల్పులు అవన్నీ కూడా మొత్తం క్లియర్గా అయితే తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఆగస్టు 15వ తారీఖుని ఎగరవేసే జెండాకి అలాగే రిపబ్లిక్ డే రోజున ఎగరవేసిన జెండాకి గల తేడాని ఇప్పుడు తెలుసుకుందామండి. మొదట ఆగస్టు 15వ తారీఖుని ఎగరవేసే జెండా ఎక్కడ ఎగరవేస్తారంటే ఎర్రకోట మీద ఎగరేయడం జరుగుతుంది. ఎర్రకోటలోని అక్కడ ఎవరు ఎగరేస్తారంటే ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన అయితే ఈ జెండానైతే ఎగరవేయడం అయితే జరుగుతుందండి. జాతీయ జెండాని స్తంభానికి కింద ముడిగా అయితే వేసి దాన్ని అయితే పైకి లాగి అక్కడైతే జెండాని అయితే ఎగరవేయడం జరుగుతుంది. ఇలా ఎందుకు చేస్తారంటే మనకి బ్రిటిష్ వారి నుంచి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి స్వేచ్ఛకు గుర్తుగా మనమైతే ఈ జాతీయ జెండాన్ని అయితే ఎగరవేయడం జరుగుతుందండి. ఎప్పుడంటే ఆగస్టు 15వ తారీఖున అనమాట. నెక్స్ట్ జనవరి 26 అంటే రిపబ్లిక్ డే. ఈ రోజునైతే మనకి ఎవరు జెండాను ఎగరవేస్తారంటే మన రాష్ట్రపతి అంటే ప్రధాన పౌరుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఈ జెండానైతే ఎగరవేయడం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకి ఆల్రెడీ ఈ జెండాకి మన స్తంభానికి జెండా అయితే పైన కట్టేసి అందులో పువ్వులు అయితే వేసి కట్టేసి అయితే ఉంటుందండి. ఆ పైన కట్టేసిన జెండానైతే ఎగరవేస్తారండి.
మన రాజ్యాంగం అనేది అమల్లోకి వచ్చిన సందర్భంగా మనం ఈ జాతీయ జెండా అనేది ఎగరవేయడం జరుగుతుంది. ఎప్పుడు? రిపబ్లిక్ డే రోజునండి. రాజ్యాంగ విలువల నిబద్ధతకు గుర్తుగా మనం రిపబ్లిక్ డే రోజున మన రాష్ట్రపతి గారు ఈ జెండాని ఎగరవేయడం అయితే జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎందుకంటే నేను కనీసం మనం స్కూల్లోకి వెళ్ళిన తర్వాత మనకు దీని గురించి అన్నీ కూడా క్లియర్గా తెలియాలండి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు చాలా తెలివిగా అయితే ఉన్నారండి. సో వాళ్ళు ఎప్పుడు ఏ క్వశ్చన్ వేస్తారో మనకి తెలీదు. అందుకని నేను వీడియోని అయితే ఇంత క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగిందండి. నేను ఈ మ్యాటర్ అంతా కూడా గ్యాదర్ చేయడానికి చాలా కష్టపడ్డాను. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఎంత తెలివైన వాళ్ళు అంటే వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి మనం చెప్పే సమాధానం చాలా ఇదిగా ఉండాలండి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఏ క్వశ్చన్ వేస్తారో తెలియదు. సో దానికోసమే, అంటే మీ అందరికీ తెలుసు, జస్ట్ తెలియలేని వాళ్ళ కోసమైతే నేను ఈ వీడియో అయితే ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. ఒకటి వీడియో అయితే కొంచెం క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే నేను వీడియోలో ఏం చెప్తున్నాను అనేది మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుందండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.